ఏంటి అనేటువంటి టాపిక్ అనేది అనేక బుక్స్లో డిఫరెంట్గా రాయటం అనేది జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి మనకి ఏపీ తెలంగాణ వారికి ఉపయోగపడే విధంగా తెలుగు అకాడమీ బుక్ని రెండు వేల ఇరవై మూడు, రెండు వేల పదహారు, రెండు వేల పద్నాలుగు తెలుగు అకాడమీ జీవశాస్త్ర బోధన పద్ధతుల నుంచి రాయటం జరిగింది. అసలు మూల్యాంకనం అంటే ఏంటి అనేటువంటి ఒక అంశాన్ని చూద్దాం. ముందు దీని యొక్క లక్షణాలు చూద్దాం. అనేక మదింపుల ఆధారంగా వచ్చిన ముగింపులను అనేక అసెస్మెంట్ ద్వారా, అంటే అనేక మదింపుల ద్వారా వచ్చినటువంటి ముగింపులను, విలువలను మనం ఎవాల్యుయేషన్ అంటాము. అంటే మూల్యాంకనం అంటే ఏంటంటే అనేక మదింపుల ఆధారంగా వచ్చినటువంటి ముగింపులను, విలువలను కలిపి మనం ఏమంటాము? మూల్యాంకనం లేదా ఎవాల్యుయేషన్ అని చెప్పొచ్చు. అయితే మూల్యాంకనం అనేది మొత్తం విద్యా ప్రక్రియను కొలవడమే కాకుండా దాన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఎవాల్యుయేషన్ ఏం చేస్తుందంటే మొత్తం విద్యా ప్రక్రియను కొలవడమే కాకుండా మొత్తం విద్యా ప్రక్రియను కొలవడమే కాకుండా దాన్ని మెరుగుపరుస్తుంది మూల్యాంకనము. ఇక్కడ గమనిక ఇచ్చాను చూడండి, మదింపు మూల్యాంకనం రెండు దగ్గర సంబంధాన్ని కలిగి ఉంటాయని చెప్పాను. తర్వాత మూల్యాంకనం అనేది బోధన అభ్యాసన ప్రక్రియలో మిళితమై ఉండి మూల్యాంకనం అనేది బోధన అభ్యాసన ప్రక్రియలో మిళితమై ఉండి నిరంతరం సాగే ఒక అవిరాళ ప్రక్రియ. గుర్తుపెట్టుకోండి, బోధన అభ్యాసన ప్రక్రియలో మిళితంగా ఉండి నిరంతరం సాగే ఒక అవిరాళ ప్రక్రియ ఏంటంటే మనకి మూల్యాంకనము. ఇంకో గమనిక నోట్ ఇచ్చాను చూడండి, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారము మూల్యాంకనం ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలి తప్ప, అకార్డింగ్ టు ఎన్సిఎఫ్ ఏం చెప్తుందంటే మూల్యాంకనం అనేది విద్యా లక్ష్యాల సాధనగా ఉండాలి తప్ప మార్కులు ర్యాంకులు సాధించడం కాదని వ్యక్తం చేసింది లేదా స్పష్టం చేసింది. కాబట్టి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ఏం చెప్పిందంటే మూల్యాంకనం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యా లక్ష్యాన్ని సాధించే విధంగా ఉండాలి తప్ప మార్కులు కానీ ర్యాంకులు కానీ సాధించడానికి వీలు కాదని చెప్పేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది చెప్పడం జరిగింది. ఓకే, తర్వాత మనకి సో మరి విద్యా హక్కు చట్టం ఏం చెప్పింది మూల్యాంకనం గురించి ఇక్కడ చెప్పండి ఒకసారి. విద్యా హక్కు చట్టం ఏం చెప్పిందంటే భారం లేని విద్యను అందించాలని, విద్యార్థుల ప్రగతిని నిరంతరంగా సమగ్రంగా మూల్యాంకనం చేయాలని చెప్పింది విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. ఇదేం చెప్పిందంటే భారం లేని విద్యను అందించాలి, భారం లేని విద్యను అందించాలి, విద్యార్థుల ప్రగతిని నిరంతరంగా సమగ్రంగా మనం మూల్యాంకనం చేయాలని చెప్పేసి విద్యా హక్కు చట్టం చెప్పింది. తర్వాత రాష్ట్ర ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు ఇదేం చెప్పిందంటే పరీక్ష విధానంలో అనేక సంస్కరణలు కీలకమని చెప్పింది. ఖచ్చితంగా మనకి రిఫార్మర్స్ అనేవి ఆ ఎగ్జామ్ సిస్టంలో రావాలని చెప్పేసి రాష్ట్ర ప్రణాళిక పరిధి పత్రము రెండు వేల పదకొండు తెలిపిందనమాట. ఇంకా మనకి మూల్యాంకనం చూస్తే వేరే వేరే బుక్స్ నుంచి తీశాను. అసలు మూల్యాంకనం అంటే పరిమాణాత్మకంగా ఉంటుంది, గుణాత్మకంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మూల్యాంకనం అనేది అనియతంగా ఉంటుంది, నియతంగా కాదు అనియతంగా ఉంటుంది. అదేవిధంగా మూల్యాంకనం అనేది విస్తృతమైనటువంటి పరిధిని కలిగి ఉంటుంది. ఓకే, తర్వాత మనకి ఇంకో డెఫినేషన్ ఇచ్చారు చూడండి. మాపన ఫలితాలను విలువ కట్టడాన్ని, మాపన ఫలితాలపై ఆధారపడి నిర్ణయాలు చేయడాన్ని మనం మూల్యాంకనం అని చెప్పొచ్చు. మూల్యాంకనం అంటే మాపన ఫలితాలను విలువ కట్టడం, మాపన ఫలితాలని విలువ కట్టడం. Say for example forty eight marks వచ్చినప్పుడు అది ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అని చెప్పేసి మనం ఆ మాపన ఫలితాలను మనం విలువ కట్టడం కట్టడం అదే మూల్యాంకనం అవుతుంది. కాబట్టి మాపన ఫలితాలను విలువ కట్టడాన్ని, మాపన ఫలితాలపై ఆధారపడి నిర్ణయాలు చేయడాన్ని మనం ఏమంటామంటే మూల్యాంకనం అని చెప్పొచ్చు. ఇక్కడ కార్తీక్ అని చూడండి, టెన్త్ క్లాస్ బయాలజీలో ఫార్టీ మార్క్స్ వచ్చాయి ఇతనికి, కార్తీక్కి. ఈ ఫార్టీ మార్క్స్ అనేవి ఏంటి? మాపనం లేదా మెజర్మెంట్. మరి ఈ ఫార్టీ మార్కులు విలువ కట్టడం అంటే అసలు ఫార్టీ మార్క్స్ విలువ కట్టడం అంటే ఏంటి? అంతకు ముందు ఎగ్జామ్స్లో ఫార్టీ కంటే ఎక్కువ తక్కువ వచ్చాయా, లేదా తరగతిలో మిగతా విద్యార్థులు పోల్చినప్పుడు కార్తీక్ స్థానం ఏంటి వంటి విషయాలు తెలియచేసేదే మూల్యాంకనం అవుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్త గమనించాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ మాపన ఫలితాలను విలువ కట్టడాన్ని, మాపన ఫలితాలపై ఆధారపడి నిర్ణయాలు చేయడాన్ని మూల్యాంకనం అంటాం చెప్పాం. మరి దీన్ని వివరించాలంటే ఏం చేయాలి? ఇప్పుడు టెన్త్ క్లాస్ బయాలజీలో ఒక ఫార్టీ మార్క్స్ వచ్చాయి కార్తీక్కి. ఈ ఫార్టీ మార్క్స్ అనేవి ఏమవుతుంది? మెజర్మెంట్ లేదా మాపనం అవుతుంది. ఈ ఫార్టీ మార్క్స్కి విలువ కట్టడం అంటే అంటే అంతకు ముందు ఎగ్జామ్స్లో ఫార్టీ కంటే ఎక్కువ వచ్చాయా తక్కువ వచ్చాయని చెప్పడము, అదే తరగతిలో మిగతా విద్యార్థులు పోల్చినప్పుడు కార్తీక స్థానం ఏంటి వంటి విషయాలు తెలియచేసేదే మూల్యాంకనం అవుతుంది. టెన్త్ క్లాస్ బయాలజీలో ఫార్టీ మార్క్స్ వచ్చాయి, అది మాపనం. ఈ ఫార్టీ మార్క్స్ కు విలువ కట్టడం అంటే ఏంటి? ఈ ఫార్టీ మార్క్స్ విలువ కట్టడం అంటే మూల్యాంకనమే కదా. మరి ఫార్టీ మార్క్స్ విలువ కట్టడం అంటే ఏంటంటే అంతకు ముందు ఎగ్జామ్స్ లో ఇతనికి ఫార్టీ కంటే ఎక్కువ వచ్చాయా తక్కువ వచ్చాయా, మరి ఇతని స్థానం ఏంటి క్లాస్లో అని తెలియచేసేదే మూల్యాంకనం అవుతుంది. ఇంకా మూల్యాంకనం గురించి ఇంకా డెఫినేషన్ ఇచ్చాను చూడండి. మూల్యాంకనం అనేది ఒక మాపన ఫలితానికి విలువ కట్టడము, మాపన ఫలితానికి విలువ కట్టడమే మూల్యాంకనము. ఇది గుణాత్మకమైనటువంటి నిర్ణయము, గుణాత్మకమైనది, తీర్పుని ప్రకటించే ప్రక్రియ. ఇది గుణాత్మకంగా ఉండి వారి ప్రగతి ఎంత బాగున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అతను ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా అనేటువంటి అతని ప్రగతి, అతని ప్రోగ్రెస్ ఎంత ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేసేదే మూల్యాంకనం. మరి గమనిక, ఇక్కడ మనకి ఆ ఇది ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ అనుకుంటా, మన్రో ఒక డెఫినేషన్ ఇచ్చారు, అది మీకు నేను వేరే బుక్లో చూస్తాను, ఒక్క నిమిషం ఆగండి.
కాదు కాదులే ఇది ఓకే. మన్రో అనేటువంటి శాస్త్రవేత్త ఏం చేశారంటే మాపనానికి మూల్యాంకనానికి డెఫినేషన్స్ ఇవ్వటం జరిగింది. ఏమి ఇచ్చాడంటే డెఫినేషన్ ఒకసారి చూడండి. First definition, second definition. According to Monroe, Monroe ప్రకారం మెజర్మెంట్ అంటే ఏంటి అంటే ఏంటంటే విద్యార్థి విషయ సాధన సామర్థ్య నైపుణ్యాలకు ప్రాముఖ్యత ఇస్తుంది. అంటే మాపనం అనేది విద్యార్థి యొక్క విషయ సాధన సామర్థ్యం నైపుణ్యాలకు మాత్రమే ప్రాముఖ్యత ఇస్తుంది. మరి మన్రో ప్రకారం మూల్యాంకనం అంటే ఏంటి? విద్యార్థి విషయ సాధన సామర్థ్య నైపుణ్యాలు, అదేవిధంగా అభిరుచి, వైఖరి, అలవాట్లు, ఆదర్శాలకు కూడా ప్రాధాన్యత ఇస్తుందన్నమాట. అంటే మాపనం అకార్డింగ్ టు మన్రో ప్రకారం ఏంటంటే మాపనం అనేది విషయ సాధన సామర్థ్యాలకు నైపుణ్యాలకు ప్రాముఖ్యత ఇస్తుంది. మూల్యాంకనం అనేది విషయ సాధన సామర్థ్యాలకు నైపుణ్యాలతో పాటు అభిరుచి, వైఖరి, అలవాట్లు, ఆదర్శాలకు కూడా ప్రాధాన్యత అనేది ఇస్తుందన్నమాట. ఇంకా మనకి కొన్ని కొన్ని డెఫినేషన్స్ ఇచ్చాను చూడండి మూల్యాంకనం గురించి ఒకసారి మీకు చెప్తాను. సో మూల్యాంకనం అంటే ఇంకొక డెఫినేషన్ ఇచ్చాను. విద్యార్థి ప్రవర్తనలో విద్యార్థి ప్రవర్తనలో మార్పులకు తగిన సాక్ష్యాలు సేకరించి ఎంతవరకు ఆశించిన మార్పులు సాధించబడ్డాయో తీర్మానించే ప్రక్రియ మనకి మూల్యాంకనం అవుతుంది. విద్యార్థి ప్రవర్తనలో మార్పులకు తగిన సాక్ష్యాలు సేకరించి విద్యార్థి ప్రవర్తన మార్పులకు తగిన సాక్ష్యాలు సేకరించి ఎంతవరకు ఆశించిన మార్పులు సాధించబడ్డాయో తీర్మానించే ప్రక్రియ ఏంటంటే మనకి మూల్యాంకనం. ఒక డెఫినేషన్. ఇంకో డెఫినేషన్, విద్యా ప్రక్రియ మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించి మదింపు చేసి ఫలితాలపై తీర్పునిచ్చి అభివృద్ధి కొరకు మార్పులను సూచించే ప్రక్రియ మనకి మూల్యాంకనం అవుతుంది. విద్యా ప్రక్రియ మొత్తాన్ని సమగ్రంగా పరిశీలించి మదింపు చేసి ఫలితాలపై తీర్పునిచ్చి అభివృద్ధి కొరకు మార్పులను సూచించే ప్రక్రియ మనకి మూల్యాంకనం అవుతుందన్నమాట. ఇంకా మనకి మూల్యాంకనం గురించి కొన్ని భావాలు ఉన్నాయి, ఒకసారి చూడండి. శారీరక, సాంఘిక, బౌద్ధిక అభివృద్ధితో పాటు విద్యార్థి సర్వతోముఖ అభివృద్ధిని అంటే ఆసక్తులను, అభిరుచులను, వైఖరులను, సామర్థ్యాలను నిరంతరం మాపనం చేసే ప్రక్రియ ఏంటంటే మనకి మూల్యాంకనం అవుతుంది. ఇక్కడ మనకి మూల్యాంకనం అనేది ఎప్పుడెప్పుడు చేస్తామంటే అభ్యాసనం కొనసాగుతుండగా, అంటే అభ్యాసం జరిగేటప్పుడే, స్టిల్ అంటే ప్రజెంట్ అభ్యాసం కొనసాగుతుండగా మనం మూల్యాంకనం చేస్తాము. అభ్యాసనం పూర్తి అయిన తర్వాత విద్యార్థుల్లో మార్పులు తీసుకుని రావడానికి అభ్యాసన సన్నివేశాలు ఎంతవరకు ఫలించినాయో అన్వేషించే ప్రయత్నం మనకి మూల్యాంకనం అవుతుంది. అంటే మూల్యాంకనం అనేది అభ్యాసనం కొనసాగుతుండగా చేస్తాము. ఆ కొనసాగుతూ చేసేటప్పుడు ఏంటంటే అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు అభ్యాసనం పూర్తయిన తర్వాత చేస్తాం. అభ్యాసనం పూర్తి అయిన తర్వాత విద్యార్థులు ఎటువంటి మార్పులు వచ్చాయి, మనం ప్రవేశపెట్టినటువంటి అభ్యాసన సన్నివేశాలు ఎంతవరకు ఫలించాయి అని అన్వేషించే ప్రయత్నం మనకి మూల్యాంకనం అవుతుంది. ఓకే, ఇంకా మూల్యాంకనం గురించి చాలా డెఫినేషన్స్ ఉన్నాయి, ఎగ్జామ్లో ఏదైనా అడగవచ్చు మనకి.
తర్వాత మనకి కొఠారి కమిషన్ మూల్యాంకనం గురించి ఏం చెప్పింది అనేటువంటి అంశాన్ని ఒకసారి చూద్దాము. ఒక్క నిమిషం ఆగండి. ఓకే ఓకే కొఠారి కమిషన్ ఏం చెప్తుంది? కొఠారి కమిషన్ మూల్యాంకనం అనేది అవిచ్ఛిన్నంగా జరిగే ప్రక్రియ అని చెప్తుంది కొఠారి కమిషన్. మూల్యాంకనం అనేది విచ్ఛిన్నంగా అవిచ్ఛిన్నంగా జరుగుతుంది, కంటిన్యూగా జరిగే ప్రాసెస్ అని చెప్తుంది. మొత్తం విద్యా వ్యవస్థలో మొత్తం విద్యా వ్యవస్థలో మూల్యాంకనం అనేది అంతర్భాగంగా ఉంటుంది. ఓకే, ఈ మూల్యాంకనం అనేది ఇది అంటే మూల్యాంకనం విద్యార్థి అధ్యయన అలవాట్లపై, ఉపాధ్యాయుని బోధన పద్ధతులపై ప్రభావం చూపిస్తుంది. మూల్యాంకనం అనేది విద్యార్థి అధ్యయన అలవాట్లు ఏ విధంగా చదువుకుంటాడు, వారి యొక్క అధ్యయన అలవాట్లు ఏ విధంగా ఉంటాయని చెప్పేసి దాని మీద ప్రభావం చూపుతుంది మూల్యాంకనము. ఉపాధ్యాయుని బోధన పద్ధతులపైన కూడా ఇది ప్రభావం అనేది చూపిస్తుంది. తర్వాత ఇది విద్యా సాధనను మాపనం చేయడానికి కాకుండా విద్యా సాధనను మాపనం చేయడానికి కాకుండా దాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా మనకి సహకరిస్తుంది మూల్యాంకనం. అంటే మూల్యాంకనం అనేది విద్యా సాధనను మాపనం చేయడమే కాకుండా ఆ విద్యా సాధనను ఇంకా మెరుగుపరుచుకోవడానికి మనకి ఉపయోగపడుతుంది. విద్యార్థి అభివృద్ధి గురించి తెలుసుకునేందుకు సాధనాలుగా మనకి మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. విద్యార్థికి సంబంధించిన అన్ని రకాల సాక్ష్యాలను సంపాదించడానికి మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. ఇంకా ఏదైనా ఒక విషయానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి దాన్ని వ్యాఖ్యానించి ఆ విషయ ఫలితాలపై తీర్పునిచ్చేటువంటి ప్రక్రియ మనకి మూల్యాంకనం అవుతుంది. కాబట్టి ఇన్ని బుక్స్ లో రిఫర్ చేసి నేను రాయటం జరిగింది కాబట్టి అంతా మెటీరియల్ ఒకే దగ్గర ఉంటుంది. కాబట్టి తెలంగాణలో ఏపీలో ఉన్నటువంటి అభ్యర్థులు మీరు బుక్స్ రిఫర్ చేయకుండా చక్కగా ఒక బుక్ అనేది అందుబాటులో ఉంది, అది మీరు తీసుకోండి. వీడియో డిస్క్రిప్షన్ కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దయచేసి దానికి మీరు కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. ఓకేనండి. ఇంకా మూల్యాంకనం గురించి గూడ్స్ ప్రకారం ఏంటంటే ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడే యాక్టివిటీ లేదా ప్రాసెస్ ఏంటంటే మూల్యాంకనం. ఒక మాపనం యొక్క అవసరం ఏంటి లేదా ఒక మాపనం యొక్క విలువ గురించి, ఆ మాపనం విలువ ఏంటి, ఆ మాపనం యొక్క అవసరం ఏంటి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడానికి మనకి ఉపయోగపడేటువంటి కృత్యాన్ని లేదా ప్రక్రియను మనం ఏమంటాము? మూల్యాంకనం. కాబట్టి ఒక మాపనం యొక్క అవసరం లేదా విలువ గురించి నిర్ణయం తీసుకోవడానికి తోడ్పడేటువంటి కృత్యాన్ని లేదా ప్రక్రియను మనం మూల్యాంకనం అని చెప్పొచ్చు. ఇంకా ఇంకో డెఫినేషన్ ఉంది. మాఫత్ ఏం చెప్పారంటే విద్యార్థుల విద్యా సాధనకు మించి విద్యార్థుల విద్యా సాధనకు మించి విద్యార్థి అభివృద్ధి, భావోద్వేగాలు, ఆలోచనలు, చర్యలలో ఏ విధంగా జరిగిందో వ్యాఖ్యానించే నిరంతర ప్రక్రియ ఏంటంటే మనకి మూల్యాంకనం అని చెప్పొచ్చు. ఇంకా ఎన్సీఈఆర్టీ ఏం చెప్పిందంటే, ఒక్క నిమిషం, లక్ష్యం ఎంత మేరకు సాధించబడిందో, తరగతి గదిలో కల్పించబడ్డ అభ్యాస అనుభవాలు ఎంతవరకు ఫల ఫలవంతమయ్యాయో, అంటే మనం ఏర్పరచుకున్నటువంటి లక్ష్యం అనేది ఎంతవరకు సాధించాం మనం, అదేవిధంగా తరగతి గదిలో అభ్యాస అనుభవాలు మనం కల్పిస్తాం, అవి ఎంతవరకు ఫలవంతమయ్యాయి, అదేవిధంగా విద్యా గమ్యాలు ఎంత బాగా సాధించబడ్డాయో ఈ మూడింటి గురించి తెలిపే ప్రక్రియ ఏంటంటే మనకి మూల్యాంకనం. లక్ష్యం ఎంతవరకు సాధించబడింది ఎన్సీఈఆర్టీ ప్రకారము, అదేవిధంగా తరగతి గదిలో కల్పించబడ్డ అభ్యాస అనుభవాలు ఎంతవరకు ఫలవంతమయ్యాయి, విద్యా గమ్యాలు ఎంతవరకు సాధించాం అని తెలిపే ప్రక్రియ ఏంటంటే మూల్యాంకనం అవుతుంది. తర్వాత మనకి బోధన అభ్యాసన ప్రక్రియలో చాలా ఇంపార్టెంట్ ఇది. బోధన అభ్యాసన ప్రక్రియలో లక్ష్యాలు ఉంటాయి, పాఠ్య ప్రణాళిక లేదా అభ్యాసన అనుభవాలు ఉంటాయి, మూల్యాంకనం ఉంటాయి. ఈ మూడు కూడా త్రికోణ ఆకారంలో ఉంటాయి. ఇక్కడ లక్ష్యాలు ఉంటాయి, ఇక్కడ అభ్యాసన అనుభవాలు లేదా పాఠ్య ప్రణాళిక ఉంటుంది, ఇక్కడ మూల్యాంకనం ఉంటుంది. అంటే లక్ష్యాలు సాధించడానికి అభ్యాస అనుభవాలు కల్పిస్తాం, మరి ఈ లక్ష్యాలు ఎంతవరకు సాధించాం అని తెలిపేదే మూల్యాంకనం. కాబట్టి మూల్యాంకన ప్రక్రియ అర్థమైంది కదా. ఇక్కడ ఇంకా చెప్తాను చూడండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ట్రయాంగిల్ అనుకోండి, ఇక్కడ లక్ష్యాలు ఉంటాయి, ఈ లక్ష్యాలు ఉంటాయి. ఇక్కడ ఇక్కడేమో అభ్యాసన అనుభవాలు ఉంటాయి లేదా పాఠ్య ప్రణాళిక ఉంటుంది, ఇక్కడ మూల్యాంకనం ఉంటుంది. లక్ష్యాలు సాధించాలంటే వీటికి అభ్యాస అనుభవాలు కల్పించాలి. అభ్యాసన అనుభవాలు కల్పించిన తర్వాత లక్ష్యాలు మనం ఎంతవరకు సాధించామో తెలిపేదే మూల్యాంకనం. సింపుల్ గా చెప్పాలంటే అదే అవుతుంది అనమాట. తర్వాత మూల్యాంకన ప్రక్రియ విద్యలో జరిగినప్పుడు విద్యా లక్ష్యాల సాధన ఎంతవరకు జరిగింది, మూల్యాంకన ప్రక్రియ మనం ఎడ్యుకేషన్ ఉపయోగించామనుకోండి, మరి విద్యా లక్ష్యాలు ఏర్పాటు చేసుకుంటాం కదా మనం, మరి విద్యా లక్ష్యాల సాధన ఎంతవరకు జరిగింది, అదేవిధంగా విద్యార్థులు ఎంత ప్రగతిని సాధించారో తెలుసుకోవటానికి తగిన సమాచారాన్ని సేకరించి విశ్లేషించి ఫలితాన్ని ఇచ్చి తీర్పును ఇచ్చేదే మూల్యాంకనం. కాబట్టి విద్యా లక్ష్యాలు ఎంతవరకు సాధించారు విద్యార్థులు అని వాళ్ళ యొక్క ప్రగతిని కొలిచి సరైనటువంటి సమాచారాన్ని సేకరించి ఆ ఫలితాన్ని విశ్లేషించి తుది తీర్పునిస్తుంది మూల్యాంకనం. ఇంకా ఇంకేంటంటే మనకి లక్ష్యాల ఆధారంగా మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితంగా లక్ష్యాల ఎంపికలో మార్పు జరగవచ్చు. లక్ష్యాల ఆధారంగా మూల్యాంకనం జరగాలి. ఇప్పుడు కూడా ఏ లక్ష్యం సాధించాము ముందు చెప్పాలంటే ముందు లక్ష్యం ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్యం సాధించాలంటే అభ్యాస అనుభవాలు కల్పించాలి. ఆ అభ్యాస అనుభవాల ద్వారా లక్ష్యాలు ఎంతవరకు సాధించామో తెలిపేది మూల్యాంకనం. కాబట్టి లక్ష్యాల ఆధారంగా మూల్యాంకనం జరిగితే మూల్యాంకన ఫలితాల ఫలితంగా ఏమవుతుంది, లక్ష్యాల ఎంపికలో మార్పు అనేది జరగవచ్చు. లక్ష్యాల ఆధారంగా అభ్యాస అనుభవాలు విద్యార్థి విద్య ద్వారా పొందితే ఆ అభ్యాస అనుభవాలు లక్ష్యాల అనుగుణంగా ఎంత వరకు అందించబడ్డాయో మూల్యాంకన ప్రక్రియ ద్వారా తెలుస్తుంది. అంటే లక్ష్యాల ఆధారంగా అభ్యాసన అనుభవాలు విద్యార్థి విద్య ద్వారా పొందితే లక్ష్యాల ఆధారంగా అభ్యాస అనుభవాల్ని విద్యార్థి విద్య ద్వారా పొందితే ఆ అభ్యాస అనుభవాలు లక్ష్యాలకు అనుగుణంగా ఎంతవరకు అందజేయబడ్డాయో మూల్యాంకన ప్రక్రియ ద్వారా మనకి తెలుస్తుంది. తర్వాత ఇది కూడా నెక్స్ట్ వచ్చేసి ఆధునిక మూల్యాంకన భావన కూడా మనకి ఒకసారి చెప్పే అది కూడా చెప్పేస్తాను చూడండి. సో అది అర్థమైంది అనుకుంటాను. ఎన్సీఈఆర్టీ ఏం చెప్పింది మిగతా అన్ని కూడా ఒకసారి రిఫర్ చేసి అక్కడ మిస్ అయినా చెప్తాను, మిస్ అయి ఉంటే మళ్ళీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఎన్సీఈఆర్టీ. సో తర్వాత మనకి ఆధునిక మూల్యాంక భావన. సో మూల్యాంకన భావన ఇప్పుడు ఏమంటున్నారు మూల్యాంకనాన్ని అంటే చాలా జాగ్రత్తగా గమనించండి, కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను, రివిజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా చెప్తున్నాను. సో ఆధునిక మూల్యాంకన భావన అంటే అంటే మూల్యాంకనం ఒక నిరంతర ప్రక్రియ, లక్ష్యాల ఆధారంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, లక్ష్యాల ఆధారంగా అభ్యాసన అనుభవాలు విద్యార్థి విద్య ద్వారా పొందితే, అంటే లక్ష్యాల ఆధారంగా అభ్యాసన అనుభవాల్ని విద్యార్థి విద్య ద్వారా పొందాడనుకోండి, ఆ అభ్యాసన అనుభవాలు లక్ష్యాల అనుగుణంగా ఎంతవరకు అందించబడ్డాయో తెలిపేది మూల్యాంకనం. ఓకే, కాబట్టి ఇక్కడ ఆధునిక మూల్యాంకన భావన అంటే మూల్యాంకనం ఒక నిరంతర ప్రక్రియ, లక్ష్యాల ఆధారంగా జరుగుతూ ఉంటుందన్నమాట. మూల్యాంకనం అనేది ఒక క్రమబద్ధంగా జరిగే ప్రక్రియ, ప్రవర్తన లక్ష్యాలకు కూడా సమగ్రంగా విలువ కడుతుంది. ఇది క్రమబద్ధంగా జరిగి ప్రవర్తన లక్ష్యాలకు కూడా సమగ్రంగా విలువ కడుతుంది మూల్యాంకనము. ఇది విద్యా ప్రక్రియలో అంతర్భాగంగా ఉంటుంది. కాబట్టి మూల్యాంకనం ఆధునిక భావన ప్రకారం ఏంటంటే మనకి మూల్యాంకనం ఒక నిరంతర ప్రక్రియ, లక్ష్యాల ఆధారంగా జరుగుతుంది. ఇది ఒక క్రమబద్ధంగా జరిగే ప్రక్రియ, ప్రవర్తన లక్ష్యాలకు కూడా సమగ్రంగా విలువ కడుతుంది. ఇది క్రమబద్ధంగా జరిగే ప్రక్రియ ఏంటంటే మూల్యాంకనము. ఇది ప్రవర్తన లక్ష్యాలకు కూడా సమగ్రంగా విలువ కడుతుంది మూల్యాంకనము. విద్యా ప్రక్రియలో అంతర్భాగంగా ఉండేదే మూల్యాంకనం. మరి మూల్యాంకనం యొక్క ఆవశ్యకత, ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు కావాలి మూల్యాంకనం అంటే చూడండి, మూల్యాంకనం అనేది లక్ష్య సాధన మార్గమే కానీ అంత్యం కాదు. కేవలం లక్ష్యాన్ని సాధించడానికి మనం ఎన్నుకున్నటువంటి లక్ష్యాలు సాధించామా లేదా అనేది మూల్యాంకనం ద్వారా తెలుస్తుంది. కానీ మూల్యాంకనం అనేది అంతమనే అంత్యం అనేది కాదు. ఓకే, తర్వాత ఎప్పుడు జరిగేది అనమాట. విద్యార్థులు సాధించబోయే లక్ష్యాలను విశ్లేషించి లోపాలను సరిదిద్దుకుందుకు అవకాశం కల్పిస్తుంది. విద్యార్థులు ఏ లక్ష్యాలను సాధించాలని చెప్పేసి విశ్లేషిస్తుంది. ఆ లక్ష్యాలను సాధించే క్రమంలో ఏమైనా లోపాలుంటే వాటిని సరిదిద్దుకునేందుకు అవకాశం కల్పిస్తుంది మూల్యాంకనము. అదేవిధంగా విద్యార్థుల ప్రగతిని కొలవటానికి విద్యార్థులకు ప్రగతిని కొలవడానికి చాలా మూల్యాంకన సాధనాలు, ఎవాల్యుయేషన్ టూల్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా మూల్యాంకనం ఎందుకు ఉపయోగపడుతుందంటే విద్యార్థుల్లోని లోపాలను సవరించుతుంది మూల్యాంకనము. ఉపాధ్యాయులు ఆచరించవలసినటువంటి సవరణ బోధనకు కావలసిన సూచనలను అందజేయడానికి తోడ్పడుతుంది. అంటే విద్యార్థులు ఉన్నటువంటి లోపాలను సవరించుకోవడానికి మూల్యాంకనం ఉపయోగపడుతుంది. తర్వాత ఉపాధ్యాయులు ఆచరించవలసినటువంటి సవరణ బోధన అంటే మనకి రిమెడియల్ టీచింగ్కి ఆ ఈ మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. దానికి ఆ సవరణ బోధనకు కావాల్సినటువంటి సూచనల్ని అందజేయడానికి మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. తర్వాత విద్యార్థి ప్రగతి అభిరుచుల ఆధారంగా సరైన కోర్సులు ఎన్నుకోవడానికి సహాయపడుతుంది. అంటే విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, ఆ ఇంట్రెస్ట్ ఆధారంగా అతను ఏ కోర్సును ఎంపిక చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని కూడా ఈ మూల్యాంకనం అనేది మనకి తెలియజేస్తుంది.